శ్రీమాత్రే నమః. soundarya lahari 6వ శ్లోకము. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క దయను గూర్చి, అమ్మ దయ ఏ రకంగా ఉంటుందనేది వివరిస్తున్నారు శంకరుల వారు. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయోధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. హిమగిరిసుతే హిమవత్పర్వత రాజపుత్రిక, ధనుః విల్లు, పౌష్పం పుష్పమయమైనటువంటి మౌర్వి అల్లెత్రాడు, మధుకరమయి తుమ్మెదల వరస, విశాఖ బాణములు పంచ ఐదు మాత్రమే, సామంతః చెలికాడు, వసంతః వసంత ఋతువు, ఆయోధన రథః యుద్ధమునకు ఉపయోగించు రథము, మలయమరుత మలయమారుతము, తథాపి ఆ విధమైన పనికి సమర్థములు కాని సాధ్య సంపత్తి గలవాడైనను, అనంగః శరీరమే లేని మన్మధుడు, ఏకః ఒక్కడే, తే నీ యొక్క, అపాంగాత్ కడగంటి చూపు వలన, కాం అపి అనిర్వచనీయమైన, కృపాం దయను, లబ్ధ్వా పొంది, ఇదం ఈ సర్వం జగత్ సమస్త జగత్తును, విజయతే జయించుచున్నాడు. ఓ పర్వత రాజపుత్రి, మన్మధుని బాణం పుష్పములతోనూ వింటి నారి తుమ్మెదలతోనూ చేయబడింది. అతడు తన 5 పుష్ప బాణములతోనూ స్నేహితుడైన వసంతునితోనూ మలయ మారుతమనే రథముతోనూ అశరీరుడైన కామదేవుడు ఈ చరాచర జగత్తును మోహింపజేస్తున్నాడంటే దానికి కారణం నీ చల్లని దృష్టి వీక్షణాలే కదా మాత అని చెప్పి శంకరుల వారు అమ్మ యొక్క దయని వివరిస్తున్నారు. ఈ శ్లోకాన్ని నిత్యం పారాయణ చేసుకున్నట్లయితే గనక వంశాభివృద్ధి, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. చెరకు రసము కానీ చెరకు గడలు కానీ నివేదన చేసి అమ్మవారికి ప్రతినిత్యము ఈ యొక్క శ్లోకాన్ని గనక పారాయణ చేసినట్లయితే చక్కగా వంశాభివృద్ధి, పుత్ర సంతాన ప్రాప్తి.